మిత్రులారా, మీ అందరికీ తెలుసు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ప్రారంభమైన ఒక జాతీయ స్థాయి ఎల్ఐసి సంస్థ దాదాపు ఇప్పటి వరకు ఏడు దశకాల్లో భారతదేశంలో ఒక ఉండే ప్రతి ఒక్క ప్రజలకు కూడా పాలసీలు ఇచ్చే ద్వారంగా వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఒక విమా ద్వారంగా రక్షణ ఇచ్చేతో దాని నుంచి వచ్చిన ప్రీమియం ద్వారా వచ్చిన డబ్బుల్ని కలెక్ట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఈ దేశాన్ని అభివృద్ధానికి ఆ డబ్బుని వాడుకునే ఒక పరిస్థితి మీ అందరికీ తెలుసు. దానితో ఎల్ఐసి ఈ దేశంలో కాదు, ఒక ప్రపంచ స్థాయిలో కూడా నాలుగో స్థానంలో ఉండే ఒక పెద్ద విమా సంస్థగా మారింది, మీ అందరికీ తెలుసు. ఇలాంటి ఒక బీమా సంస్థని కేంద్ర ప్రభుత్వ భారతదేశంలో ఏ ఒక బీమా వ్యాపారం చేసేదానికి భారతంలో ఉండే ఎల్ఐసి కంపెనీతోనే విదేశీ కంపెనీలకు అవకాశం ఇచ్చిన ద్వారా ఒక ఎఫ్డిఐకి అవకాశం ఇచ్చారు. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్కి అవకాశం ఇచ్చిన తర్వాత, ఆ విదేశీ పెట్టుబడి అవకాశం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ రెండు దశకాలు కంప్లీట్ అయింది. ఇప్పటి వరకు కూడా రెండు కంపెనీ తప్పకుండా ఏ కంపెనీ కూడా నలభై తొమ్మిది శాతాలను కూడా ఆ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని ఫుల్ఫిల్ చేయలేదు. ఆల్రెడీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ దాన్ని డెబ్బై నాలుగు పర్సంటేజ్కి అవకాశం ఇచ్చింది. అదే కాకుండా ఇప్పుడు ఎల్ఐసితో ఉండే ఇరవై మూడు కంపెనీలు కూడా ఇంకా ఎక్కువ కంపెనీ వచ్చేదానికి అవకాశం ఇచ్చేతో వచ్చే ఈ ఒక శీతాకాల సెషన్లో పార్లమెంట్లో వంద శాతానికి విమాలో ఆ బీమా వ్యాపారం చేసేదానికి విదేశీ కంపెనీ పెట్టుబడిదానికి అవకాశం ఇచ్చే ఒక నీతిని ప్రకటించడానికి తీర్మానం చేసుకునేదానికి వెళ్తున్న ఒక సెషన్ ఈ సందర్భంలో వస్తూ ఉంది. మన ఏఓఐ దీన్ని తీవ్ర వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. ఎందుకంటే ఎల్ఐసి ఇప్పటి వరకు దాదాపు యాభై రెండు లక్షల కోట్ల ఒక ఆస్తులతో ఉండే సంస్థ ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి ఏ పట్టాదారులకి కూడా మోసం చేయకుండా, లాసు చేయకుండా ఉండే ఒక సంస్థానికి అది ఒక ప్రైవేట్ కంపెనీలతో దానికి సంబంధించిన వ్యాపారం చేసేదానికి ఇబ్బందులు కలిగి ఎల్ఐసి సంస్థని నిర్వీర్యం చేసేదానికి ప్రభుత్వం ఇలాంటి క్రమాలు, ఇలాంటి నీతులు తెచ్చేదానికి వెళ్తుంది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. దీని భాగంగా మొన్న ఒకటో తారీఖు అక్టోబర్ నుంచి దేశంలో ఎల్ఐసి పెద్ద స్థాయి ఉండే సంస్థలు కూడా బీమా వ్యాపారంలో ఎన్నో కొన్ని నిబంధనలు మార్చారు. ఆ నిబంధనల మార్పుతో ఎలాంటి క్రమాలు వచ్చిందంటే, ఏ ఒక్క పాలసీదారులు పాలసీ కొంటే వాళ్ళకి గ్యారంటీగా ఇచ్చేదానికి అవకాశం ఉంది అని చెప్పేదానికి ఏ ఒక ఏజెంట్ వాయిస్ ఉందో ఆ ఏజెంట్ వాయిస్ పద్నాలుగు లక్షల ఏజెంట్లు ఉన్నారు. అలాంటి ఏజెంట్ వాయిస్ని తగ్గించే వాళ్ళ క్రమాలతో వాళ్ళకి ఇచ్చిస్తున్న కమిషన్ని మొదట సమస్యలు ఇచ్చే ఒక కమిషన్ని తగ్గించే ఒక క్రమం ఉంది కదా, అది టోటల్ ఎల్ఐసిని నిర్వీర్యం చేసి ఒక జాతీయ స్థాయిలో ఉండే సంస్థని దాన్ని విడివిడిగా చేయాల్సిన ఒక కుట్ర జరుగుతుంది. దాన్ని మేము ఖండిస్తున్నాం. అదే కాకుండా ఇప్పటి వరకు పాలసీ హోల్డరు వాళ్ళు తీసుకునే పాలసీకి కావలసిన బోనస్ రేట్లు ఒక తృప్తిదాయంగా లేదు. అదే కాకుండా వాళ్ళు చెల్లిస్తున్న ప్రీమియంకి జిఎస్టీ వేసినది, జిఎస్టీకి ప్రీమియం కట్టేలో ఏదైనా లోపం ఉంటే దానికి పెనాల్టీ వేసే ఒక పద్దెనిమిది పర్సెంట్ అనే ఒక క్రమాలు ఉంది కదా, అది కూడా చాలా దారుణంగా ఉంది. సో అదే కాకుండా ఏ ఒక్క పాలసీ హోల్డర్ తన పాలసీని కట్టేదానికి కాలేదంటే ఆయనకు వచ్చిన ఆర్థిక ఇబ్బంది కావచ్చు, సామాజిక పరిస్థితులు కావచ్చు, దానితో ఆ పాలసీ కట్టలేదు, ఆ పాలసీ ల్యాప్స్ అవుతే దానికి సంబంధించిన వ్యక్తులుగా ఏజెంట్ని శిక్షించే ఒక క్రమాన్ని కూడా తెచ్చిన క్లాబ్యాక్ అనే ఒక పద్ధతి ఉంది కదా, అది టోటల్ ఎల్ఐసి సంస్థాన్ని నాశనం చేసే ఒక ప్రోగ్రాంతో వస్తూ ఉంది. అది మన ఎల్ఐసి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఇలాగా మన సంస్థాన్ని బలప్రదం చేసేదానికి ఇలాంటి క్రమాల్ని కంపల్సరీ కూడా సవరణతో చేసి దాన్ని వెనుక తీసుకోవాలనే ఒత్తిడితో అన్ని డివిజన్ స్థాయిలో ఈ రోజు నుంచి ఒక నెలలో నవంబర్ పది నుంచి డిసెంబర్ పది లోపల నూట పదిమూడు డివిజన్లు ఈ దేశంలో ఉండే అన్ని డివిజన్ హెడ్ క్వార్టర్లో ప్రోగ్రాం జరుగుతోంది. దానితో మన ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి, ఎల్ఐసి యాజమాన్యానికి, ఐఆర్డిఏ సంస్థానికి కూడా మేము మన వాయిస్ని చెప్తూ మన వ్యతిరేకం చెప్తున్నాం. అదే విధానంగా ఐఆర్డిఏ ఈ యొక్క సంస్థాన్ని, ఎల్ఐసి సంస్థాన్ని నిర్వీర్యం చేసేదానికి వాళ్ళు చేసినది ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ నిబంధనలు ఎల్ఐసికి మాత్రమే డెవలప్మెంట్ అథారిటీగా ప్రైవేట్ కంపెనీకి లాగా వర్తిస్తున్న ఒక సంస్థగా ఐఆర్డిఏ ఇప్పుడు తన క్రమాలు తన క్రమాల నీతుల్ని అమలు పెడతా ఉంది. దాన్ని కూడా కరెక్ట్ కాదు. ఏ ఏ ఒక్క తీర్మానాలు పెట్టాలంటే ఏకపక్షీయంగా తీసుకున్న దానికి అది అవకాశం లేవు. ఈ ఒక్క ప్రజాప్రభుత్వ దేశంలో ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకున్న దానికి అవకాశం ఉంది. అలాంటి ఒక ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని అది ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్క సంఘ, ప్రతి ఒక్క యూనియన్ నుంచి అభిప్రాయం తీసుకోవాలనే కూడా మన ఒక అభిప్రాయంతో ఐఆర్డిఏ, మన ఎల్ఐసి యాజమాన్య కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి దానికి అన్ని రకాల విధాలు కూడా మన పోరాటం మొదలుపెట్టాము. ఇది అయిన తర్వాత డిసెంబర్ ఇరవై తారీఖు మన ఏఓఐ పుట్టినరోజులో ఒక కోటి సిగ్నేచర్ క్యాంపెయిన్ ఇనాగ్రేట్ చేస్తున్నాము. ఆ సిగ్నేచర్ క్యాంపెయిన్ని ఒక నెలలో కలెక్ట్ చేసి ప్రతి ఒక్క పట్టాదారులు, ఈ దేశంలో పద్దెనిమిది కోట్ల పట్టాదారులు ఉన్నారు ఎల్ఐసికి, ఆ అన్ని పట్టాదారులను కలిసి వాళ్ళ సిగ్నేచర్స్ని కలెక్ట్ చేసుకొని ప్రభుత్వకి ఫిబ్రవరి పదకొండో తారీఖు పార్లమెంట్ ముందర పెద్ద ఎత్తున ఏజెంట్స్తో ఒక సమ్మెతో మన ప్రభుత్వానికి మన మెమోరాండం ఇవ్వాల్సిన ఒక ప్రోగ్రాం ఉంది. దానితో మన ప్రోగ్రాం కంటిన్యూ జరుగుతూ ఉంది. దాని ముందర మన అందరి ఎంపీలను కలిసి కూడా ఇవన్నీ కూడా ఇబ్బందికర విషయాల గురించి పార్లమెంట్లో చర్చించాలని కూడా మనం ఒత్తిడి చేస్తున్నాము. ఇది మిత్రులారా, సో ఇలాగా మన ఏఓఐ ప్రోగ్రాం జరుగుతుంది. అందుకే మన ఏఓఐ చెప్పేది ఏదంటే అందరూ ఐక్యత కలిసి ఐక్య పోరాటంతో ఇప్పుడు ఈ ఎల్ఐసికి వచ్చిన ఇబ్బందికరలు, ఏజెంట్స్కి వచ్చిన ప్రమాదకరల్ని వెనుక తీసుకోవాలని ఒత్తిడితోనే పోరాటకు వెళ్తున్నాను. మీ అందరు కూడా దీనికి సహకరించి జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఎల్ఐసి ఏఓఐ జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
ఎల్ఐసి మేనేజ్మెంట్ కానీ తీసుకున్నటువంటి చర్యల ఫలితంగా ఇవాళ పద్నాలుగు లక్షల మంది ఏజెంట్లు ఏజెంట్ల వ్యవస్థకే నిర్వీర్యం అయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి క్లాబ్యాక్ క్లాజ్ వలన చాలా మంది ఏజెంట్లు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా ప్రొఫెషన్ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంతకుముందు ఐఆర్డిఏ అంటే బీమా వ్యాపారాన్ని నియంత్రించేటట్టుగా ఉండేది. అలాంటిది ఇవాళ ఐఆర్డిఏని ప్రభుత్వం ప్రభుత్వం ఐఆర్డిఏ నియంత్రిస్తూ ఉంది. ఇప్పుడు ఇవాళ ఐఆర్డిఏ వాళ్ళ యొక్క బలంతో ఇవాళ ఎల్ఐసిని కూడా నిర్వీర్యం చేయాలనే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ ఎల్ఐసిని ఏ విధంగా అయినా సరే నిర్వీర్యం చేసి దీన్ని కార్పొరేట్లకు అప్పజెప్పాలనేటటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఇవాళ ఐపీఓని ఇంట్రడ్యూస్ చేయడం కానీ, అలాగే ఇవాళ ఏజెంట్ల మీద జరుగుతున్నటువంటి దాడి కానీ, అలాగే పాలసీదారుల యొక్క ప్రయోజనాలను పక్కన పెట్టడం కానీ జరుగుతూ ఉంది. దీనికి ఎల్ఐసి ఏజెంట్స్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియాగా మేము ఈ నవంబర్ పదవ తారీఖు నుంచి డిసెంబర్ పదవ తారీఖు దాకా దేశంలో ఉన్నటువంటి నూట పదమూడు డివిజనల్ ఆఫీసుల ముందు ఈ పద్నాలుగు మంది పద్నాలుగు లక్షల మంది ఏజెంట్లతో ధర్నా చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు డిసెంబర్ ఇరవయో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు కూడా సిగ్నేచర్ క్యాంపెయిన్ చేసి మొత్తం ఒక్కొక్క ఏజెంట్ ఇరవై రెండు వందల మంది పాలసీ హోల్డర్లతో సంతకాలు సేకరించి కోటి సంతకాలతోటి రేపు పార్లమెంటు సెషన్ ఫిబ్రవరి పదకొండో తారీఖు జరగబోయే పార్లమెంట్ సెషన్లో ఈ కోటి సంతకాలని ధర్నాగా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా లక్ష మంది ఏజెంట్లు చలో పార్లమెంట్ అనే ప్రోగ్రామ్ తోటి ఈ లక్ష కోటి సంతకాలతోటి నిర్మలా సీతారామన్, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్కి అప్పజెప్పాలని, దీనికి ముందు పార్లమెంటు సభ్యులందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎల్ఐసిలో జరుగుతున్నటువంటి విధానాలు, ఎల్ఐసికి జరుగుతున్నటువంటి అన్యాయం, అలాగే ఎల్ఐసికి అన్యాయం జరుగుతుందంటే ఒక ఎల్ఐసికే కాదు, భారతదేశంలో ఉన్నట్టు ప్రతి ప్రజానీకానికి అన్యాయం జరుగుతున్నట్టే, ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నట్టే. కాబట్టి ఈ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవడంలోనే మన దేశాన్ని కాపాడుకునడం అనేది దాగి ఉంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాలన్నా, ఎల్ఐసిని కాపాడుకోవాలన్నా కంపల్సరీగా మేము ప్రతి మా మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి కూడా ఒక మెమరాండం సమర్పించి ఇది పార్లమెంట్లో ప్రస్తావనకు తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో మాకు మెయిన్ బ్యా మెయిన్ కోరికలు మావేమన్నా ఉన్నాయి అంటే అది క్లాబ్యాక్ కాజు, అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా ఈ రోజు వరకు ఒక్క రూపాయి కమిషన్ పెంచనటువంటి ఈ ప్ర మేనేజ్మెంట్ ఇవాళ కమిషన్ తగ్గించే ఏర్పాట్లు చేయడమే కాకుండా పాలసీ హోల్డర్లకు కూడా సరైనటువంటి బోనస్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేకోకుండా తయారైంది. ఇదే విధంగా ఐఆర్డి బీమా సుగం పేరుతోటి ఎల్ఐసిని నిర్వీర్యం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంది. దాన్ని కూడా అడ్డుకొని ఎల్ఐసిని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఒక ఎల్ఐసి ఏజెంట్ల మీదే కాదు, ఎంప్లాయీస్ మీద, ప్రతి ప్రజానీకం మీద, పాలసీ హోల్డర్ల మీద ఉంది. కాబట్టి ఇది మేము కోరుకునేది ఏంటంటే ఇది మా యొక్క సమస్య కాదు, మొత్తం ప్రజానీకాల సమస్య. కాబట్టి అందరూ కూడా ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్లో పాల్గొని కోటి సంతకాలతోటి మాకు సమర్పించి దాన్ని మేము పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్కి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి ఈ యొక్క ఏదైతే ధర్నాలు ఈ కార్యక్రమాలు చేస్తున్నానో దానికి ప్రతి ఒక్కళ్ళు మద్దతు ఇచ్చి భారీ ఎత్తున విజయం చేకూరుస్తారని చెప్పేసి తలుస్తున్నాం. Thank you.